మీ లోపలి విమర్శకుడు మీకు ఆనందాన్ని అనుభవించకుండా అడ్డుకుంటున్నారా? మీ విలువల నిర్మాణం మీ వ్యక్తిత్వం గురించి ఏమి చూపిస్తుంది? ఇది 14 భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇందులో ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించడాన్ని పరిశీలిస్తారు. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari. నేను ఒక శస్త్రచికిత్స నిపుణుని, గట్ మైక్రోబయోమ్ లోపాన్ని, ఆటోఇమ్యూన్ సమస్యలను సరిచేయడంలో నిపుణుడిని. కేవలం 6 వారాల్లో లక్షణాలను సరిచేసే నా సాంకేతికత గత కొన్ని సంవత్సరాల్లో వేలాది మంది రోగులకు సహాయపడింది. దీనిని మైండ్-గట్-ఇమ్యూనిటీ మెథడ్ అంటారు. మీరు మరింత తెలుసుకోవాలంటే miclinic.comను సందర్శించి డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. మీలో చాలామందికి నా వ్యక్తిగత కథ తెలుసు. నా 20లోనే నేను ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సమస్యలతో బాధపడ్డాను. ఇప్పుడు నా రోగులపై ఉపయోగిస్తున్న అదే పద్ధతులను ఉపయోగించి నేను సహజంగా ఇన్ఫ్లమేషన్ను సరిచేయగలిగాను. కానీ అన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా, ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సమస్యల నుంచి కోలుకున్న తర్వాత కూడా నేను ఇంకా ఆందోళనతో, నిరాశతో పోరాడుతూనే ఉన్నాను. నేను అంతగా ఎందుకు అనారోగ్యంగా ఉన్నాను? ప్రారంభ లక్షణాలను నేను ఎందుకు పట్టించుకోలేదు? స్ట్రెస్ను నేను ఎందుకు నన్ను కబళించనిచ్చాను? ఇంకా ముఖ్యంగా, ఈ పరిస్థితుల్లో నేను నన్ను నేను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఈ మిగిలిపోయిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవడం నాకు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇవే నేను మొదటిసారి అనారోగ్యానికి గురైన కారణాల మూలం. సంవత్సరాలుగా వేలాది మంది రోగులతో పనిచేసిన తర్వాత ట్రామా, స్ట్రెస్, ఆందోళన అనే అంశాలు మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటాయని నేను చెప్పగలను. అందుకే మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో నా క్లయింట్లకు అవగాహన కల్పించేందుకు మేము ఒక వ్యక్తిగత అభివృద్ధి కోచ్ను సహాయంగా తీసుకున్నాం. ఆందోళన, ఒత్తిడి, ట్రామా, ఆటోఇమ్యూన్, ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సమస్యల్లో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయో అర్థం చేసుకోవడానికి. ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లోని ఒక చిన్న వ్యక్తిగత అభివృద్ధి వర్క్షాప్ లాంటిది. ఇది అనారోగ్యంపై అవగాహనను పెంచుతుంది. మా క్లయింట్లు మా కోచ్ వర్జీనియాతో ఒక్కొక్కరిగా కలిసి పనిచేస్తారు. మీరు ఈరోజు ఇక్కడ ఆమెను చూస్తారు. వారు కొత్త అవగాహన మరియు ఆలోచన విధానాలను కోలుకునే ప్రక్రియలో కలిపి తీసుకెళ్లేందుకు సహాయపడతారు. వర్జీనియాతో నేను వ్యక్తిగతంగా సంవత్సరాలుగా పనిచేసిన అనుభవం ద్వారా చెప్పగలను, ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ అకాడమీకి చాలా అవసరమైన అదనంగా మారింది. నా రోగుల నుండి నాకు వచ్చిన సానుకూల స్పందనను బట్టి ఇది ఇతరుల ఆరోగ్య ప్రయాణాల్లో వారికి సహాయపడగలదని నాకు తెలుసు. ఈరోజు వీడియో మొత్తం తరంతరాల ట్రామా మరియు అది ఆరోగ్య ఫలితాలపై ఎలా ప్రభావం చూపుతుందనే దానిపై ఉంది, మరియు దాన్ని ఎలా అధిగమించాలి. అయితే తరంతరాల ట్రామా ఇందులో ఎలా పాత్ర పోషిస్తుంది?
తరం తరాల ట్రామా అంటే కుటుంబాలు తమ నమ్మకాలను తమ పిల్లలకు బదిలీ చేయడం, మనం ఆ నమ్మకాలను అవి సరైనవా, తప్పునా, లేక నిర్లక్ష్యంగా ఉన్నాయా అని స్వీకరించడం. కొన్నిసార్లు మనం మనదైన దారిలోకి వెళ్ళలేకపోతాం, ఎందుకంటే మనలో మనవి కాని విత్తనాలు నాటబడ్డాయి.
అవును, ఉదాహరణకు ఇవి ఎలా ఉంటాయి?
నీకు ఉద్యోగం చేయాలి, విజయవంతంగా ఉండాలంటే 9 నుంచి 5 వరకు పని చేయాలి అనే నమ్మకం ఉంటుంది. వ్యవసాయదారుడిగా మారడం గురించి ఆలోచన కూడా ఉండదు, ఎందుకంటే నువ్వు ఉద్యోగం చేసేవాడివే. అది నా తరం ట్రామా కూడా, ఉద్యోగం చేయాలి, పని చేయాలి అనే భావన.
అవును, నిజంగా నేను కూడా అలాంటి విషయాలు చాలా చూస్తుంటాను కదా. మన దగ్గర ఆటోఇమ్యూన్ వ్యాధులు, జీర్ణ సంబంధ సమస్యలు ఉన్న చాలా మంది ఉన్నారు. వీరి పెద్ద స్ట్రెస్ మూలం వారి 9 నుంచి 5 వరకు చేసే ఉద్యోగమే అని చెప్పడం కాదు. ఇక్కడ యజమాని తప్పు చేశాడని చెప్పడం లేదు. కానీ నిజంగా మనం చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, వాళ్లకు తమ కోసం సరిపడినంత సమయం ఉండదు, తమ అవసరాలను తీర్చుకోవడానికి, తమను తాము చూసుకోవడానికి సమయం ఉండదు. ఈ అన్ని తీరని అవసరాలు. అందులో పెద్ద అడ్డంకి ఏమిటంటే, వాళ్ళు తమ రోజు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారో అదే.
అవును, నాకు ఒక క్లయింట్ చెప్పాడు కూడా, నాకు సేల్స్ అంటే ఇష్టం లేదు, కానీ నా కుటుంబం ఇదే చేస్తుంది కాబట్టి నేను ఇదే చేస్తున్నాను. ప్రతిరోజు అతను పని చేయడానికి వెళ్తున్నాడు. తనకు ఇష్టం లేని పని చేస్తూ రోజుకు 14 గంటలు పనిచేస్తున్నాడు. ఒకసారి ఊహించుకోండి, నీకు ఇష్టం లేని పని చేస్తూ ఉంటే అది మీ శరీరంపై ఎంత ప్రభావం చూపుతుందో.
మీరింకా ఉద్యోగం గురించి మాట్లాడుతున్నారని చెప్పడం ఆసక్తికరంగా ఉంది. మీరు అనుకుంటారా ఇది తరం తరాలుగా వస్తున్నదని? ఎందుకంటే ఆ స్థాయిలో తరం తరాలుగా వచ్చే ట్రామా కొరత, వనరులు, డబ్బు వంటి విషయాలపై అభిప్రాయాలకు కూడా విస్తరించవచ్చు కదా. ఎందుకంటే ఉదాహరణకి రిస్క్ టాలరెన్స్ కూడా కదా.
అవును, మరియు నాకు ఎలాంటి ఎంపిక లేదు, ఇది చేయాల్సిందే అనే భావన కూడా ఉంటుంది. అందువల్ల వారి స్వయం ప్రతిపత్తి వారి నుంచి దోచుకోబడింది. దాంతో వారు తమ లక్ష్యానికి సరిపడని పని చేస్తూ ఉండటంతో వారి శరీరం క్రమంగా క్షీణించటం మొదలవుతుంది.
మనం ఏ అంశాలను గుర్తించాలి? ఎందుకంటే ఇవన్నీ మనం పెరిగినప్పుడు మనలో నాటుకుపోయిన విషయాలు కదా. ఇవి మనకు తెలియకపోవచ్చు కూడా. మనం ఎలా గుర్తించగలం? ఈ విషయాలను ఎలా వేరు చేయగలం? ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో ఎలా అర్థం చేసుకోవడం ప్రారంభించాలి?
తెలుసా, అతి సులభమైన స్థాయిలో ఏదైనా జరుగుతున్నప్పుడు మీరు మీలో నమ్మకాన్ని వ్యక్తపరిచినప్పుడు మీరు మీరు ప్రశ్నించండి, ఇది ఇంకా నాకు నిజమేనా అడగండి. మనమంతా రోజంతా తెలియకుండానే మాట్లాడుతుంటాం, మనం ఏమి మాట్లాడుతున్నామో కూడా మనకు వినిపించదు. అందుకే నేను ఎప్పుడూ అందరికీ చెప్పేది, నిజంగా మీరు మీరు గమనించండి, మీ ఆలోచనలను గమనించండి, మీరు మీరు అడుగుతూ ఉండండి, నేను నిజంగా దానికి అంగీకరిస్తున్నానా? అది అసలు ఎక్కడి నుంచి వచ్చింది? నేను అది ఎక్కడ నేర్చుకున్నాను?
అది ఆసక్తికరంగా ఉంది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు లేదా అది ఎక్కడి నుంచి వచ్చింది? అవును, ఎందుకంటే నిజంగా అది విరుద్ధంగా ఉండొచ్చు. మీరు ఉండాలనుకునే స్థితికి అది విరుద్ధంగా ఉండొచ్చు. మీరు ఉండాల్సిన స్థితికి, మీరు ఎక్కడికి పోతున్నారని చూస్తున్నారో దానికి కూడా అది విరుద్ధంగా ఉండొచ్చు కదా. అలాంటి ఆలోచనలు, ఆ ఆలోచన నమూనాలు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీరు ఏం చేయాలని చూస్తున్నారు అనే విషయాలు. కొన్నిసార్లు మీరు వారసత్వంగా పొందే విషయాలు తెలుసా? అది కొంచెం హాస్యంగా ఉంటుంది. మనం చాలాసార్లు ఆటోఇమ్యూన్ వ్యాధులతో వ్యవహరిస్తుంటాం కదా. మరియు జీర్ణ సంబంధ సమస్యలు కూడా. అందరూ నన్ను అడుగుతారు, ఇది జన్యుపరమా అని. ఇది జన్యుపరమా? బాగుంది. ట్రామా, ఆ ట్రామా వారసత్వంగా రావచ్చు కదా. ట్రామా వారసత్వంగా రావచ్చు. ఎవరికి తెలుసు? ఎందుకంటే చాలాసార్లు ఆటోఇమ్యూన్ వ్యాధి ఉన్నవారు తమ కుటుంబాల్లో మొదటి వ్యక్తిగా ఉంటారు కదా. వాళ్ళు ఈ లక్షణాలను చూపించే తమ కుటుంబంలో మొదటి వ్యక్తులు. మీరు వెనక్కి చూసి ఈ విషయాల్లో కొన్ని విడదీసి ఆలోచిస్తే ఆసక్తికరమైన సంభాషణలు మొదలవుతాయి. వాళ్ళు చెబుతారు, అవును, నాకు ఒక కుటుంబ సభ్యుడు లేదా నా తల్లిదండ్రులు ఇలా ఉండేవారు, ఇప్పుడు నేను కూడా అలాగే ఉన్నాను అని. ఇలా ఉండటం వల్ల ముందుకు కొన్ని సమస్యలు ఏర్పడతాయి.
అలాగే తరాలుగా జరిగే ఆరోగ్యపరమైన స్వస్థత కూడా ఉంది కదా. బహుశా ఈ వ్యక్తులు ఇప్పుడు మేల్కొంటున్నారు, తమ శరీరాల పట్ల మరింత సున్నితంగా ఉంటున్నారు, ఎందుకంటే ఆ తరాలుగా వస్తున్న గాయాన్ని ముగించాల్సిన సమయం వచ్చింది. మనమంతా దానికి మేల్కొనాలి. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే నాకు టెలిఫోన్ ఆట గుర్తొస్తోంది. మీకు తెలుసా, కొన్నిసార్లు మీకు ఆ నమ్మకాన్ని నేర్పిన వ్యక్తికే అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎందుకంటే అది వినిపించిన మాటల ద్వారా వచ్చింది. మన దగ్గర దానికి ఎలాంటి ఆధారాలు కూడా లేవు. అయితే మనం ఆ టెలిఫోన్ ఆట నుంచి బయటపడితే ఎలా ఉంటుంది? ప్రశ్నలు వేయడం, పరిశోధించడం మొదలుపెట్టి ఆ సమాచారం ఎంతవరకు నిజమో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రారంభంగా అలా చేయడమేంటి?
అవును, నేను కూడా దీనికి పూర్తిగా అంగీకరిస్తున్నాను. నిజం చెప్పాలంటే నేను కూడా ఈ విషయంలో తప్పు చేసిన వాడినే, స్పష్టంగా, ఎందుకంటే దీనిలో సాంస్కృతిక నమ్మకాలు కూడా ఉన్నాయి కదా. మీరు తెలుసు, అందరికీ తెలుసు, నా తల్లిదండ్రులు భారతీయులు, మేము కూడా మాకు బలమైన భావన ఉంది, అంటే విద్యకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది, కష్టపడి పని చేయడాన్ని చాలా విలువగా చూస్తారు. నిజానికి కష్టపడి పని చేయడాన్ని ఆదాయం సంపాదించడానికంటే కూడా ఎక్కువగా విలువ ఇస్తారు. అందరూ తెలుసు, ఇది ఇలా ఉంటుంది, అంటే మీరు ఆలస్యంగా ఉంటే ఆ వ్యక్తిని విమర్శించవచ్చు, కానీ ఆ వ్యక్తి కష్టపడి పని చేస్తున్నాడు, అయినా కూడా అతను పేదగానే ఉన్నాడు. ఆ వ్యక్తిని మాత్రం మీరు విమర్శించలేరు కదా. కానీ నిజంగా చూస్తే అదే అసలు మానసిక గాయమయ్యే విషయం కదా. ఈ మానసిక గాయం అంటే వనరులు కొరతగా ఉండటం, అది తరతరాలుగా కొనసాగిన విషయం కావచ్చు, వేరే దేశంలో పెరిగిపోవడం లేదా వలస వెళ్ళడం వంటివి. ఇవి చాలా సందర్భాల్లో నిజం కావు, ముఖ్యంగా కొరత దృక్పథం నుంచి చూస్తే ఈ నమ్మకాలు చాలా సందర్భాల్లో వర్తించవు.
నాకు కూడా అలాగే అనిపిస్తుంది. తరతరాలుగా వచ్చే అతిపెద్ద మానసిక గాయాల్లో ఒకటి అంటే సరిపడా వనరులు లేవు అనే భావన కదా. మరింత చేయాలి అన్నదే. మీ సమయం విలువైనదిగా భావించబడేది మీరు ఉత్పాదకంగా ఉన్నప్పుడు మాత్రమే, కుటుంబం కోసం ఏదైనా చేస్తున్నప్పుడు, ఇంటి కోసం ఏదైనా చేస్తున్నప్పుడు, నిజంగా మీరు ఉత్పాదకంగా ఉన్నప్పుడు మాత్రమే. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎలా సహాయం చేస్తారు? మీరు ఎలా సహాయం చేయగలరు? ఈ సంభాషణలను ఎక్కడ మొదలుపెట్టాలి? ఉదాహరణకి ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడుతున్న క్లయింట్లకు మీరు ఎలా సహాయం చేస్తారు? వాళ్ళు ఈ విషయాలను తెలుసుకునేలా మీరు ఎలా సహాయం చేస్తారు?
అభినందనాత్మక విచారణ ద్వారా ప్రశ్నలు అడిగి వాళ్ళు నిజంగా ఎవరో తెలుసుకునే వరకు లోతుగా వెళ్ళవచ్చు. ఆ గాయానికి ముందు వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకోవచ్చు. మనకు ఆ గాయాన్ని మార్చడం సాధ్యం కాదు, కానీ దాని గురించి మన దృష్టికోణాన్ని మార్చుకోవచ్చు. కానీ నేను ఆటోఇమ్యూన్ సమస్యలతో చూస్తున్న చాలా మంది వాళ్ళతో వాళ్ళు తాము ఎవరో కూడా తెలియకుండా తమతో తాము అసమతుల్యంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు బిజీగా పని చేస్తూ ఉండిపోయారు. వాళ్ళు ఎవరో తెలుసుకునేలా వారిని పోషించేందుకు ఎవరూ సమయం కేటాయించలేదు, ఆసక్తి చూపలేదు. అందుకే మా కోర్సులో ఇది ఒక భాగం. నేను చేసే పని అంటే వాళ్ళు మళ్ళీ తాము ఎవరో గుర్తించుకునేలా వాళ్లకు ఆ స్థలం కల్పించడం. దాంతో వాళ్ళు మళ్ళీ తమను తాము గుర్తించుకుని, తమకు నిజంగా ఏది సరైనదో తెలుసుకుని దానిలోకి తిరిగి వెళ్ళగలుగుతారు.
నాకు అనిపిస్తోంది, నేను అంగీకరిస్తున్నాను. తిరిగి సమతుల్యంగా ఉండటం చాలా ముఖ్యమని నేను భావిస్తున్నాను, ఎందుకంటే మీరు మీ నిజమైన స్వభావంతో సమతుల్యంలో లేనప్పుడు అప్పుడు మీ శరీరం ఎదురు తిరగడం మొదలవుతుంది. మీరు ఏదో ఒక విధంగా దాన్ని తెలుసుకుంటారు. మనం ఇది చూస్తున్నాం, దేశవ్యాప్తంగా చూస్తున్నాం, మానసిక ఆరోగ్యం ఇప్పుడు ఒక పెద్ద గొప్ప తిరిగి రావడం జరుగుతోంది. ప్రజలు దీన్ని సాధారణ, ప్రతిరోజు జరిగే విషయంగా విలువ ఇవ్వడం మొదలుపెట్టారు. ప్రజలు తమను తాము ఈ ఊహలను ప్రశ్నించమని అడుగుతున్నారు. అందుకే మీరు క్వైట్ క్విట్టింగ్ గురించి లేదా జెన్టెక్స్ లేదా సారీ బూమర్లు మిల్లెనియల్స్ మీద కోపపడటం వంటి విషయాలు వింటున్నారు. ఇది అంతా ప్రజలు ఈ ఆలోచనకు మేల్కొంటున్నందునే జరుగుతోంది.
వాళ్ళు తాము కావచ్చు, అలాగే తప్పనిసరిగా ఆ సంప్రదాయాలను అనుసరించాల్సిన అవసరం లేదు. ఇలా చేయడం వల్ల మీరు ప్రేమించబడరు అన్నది కాదు, ఎందుకంటే ఈ అంతటిలో మూలంగా మనం ప్రేమను మరియు భద్రమైన అనుబంధాన్ని కోరుకుంటూ మనం మన దారిని తప్పుకుంటాము. కానీ ఒకసారి మనలో నమ్మకం కలిగితే, ఆనందాన్ని కలిగించేది తెలుసుకుంటే, మనం మెరుగైన స్థితి నుండి ముందుకు వెళ్ళగలుగుతాము. మంచి వార్త ఏమిటంటే మనం చాలా తట్టుకోగలవాళ్ళం. చెడు మాట ఏమిటంటే మనం అంతగా తట్టుకోగలవాళ్ళమే. ఈ నొప్పితో చాలా కాలం జీవించడాన్ని నేర్చుకున్నాం కాబట్టి ఆ మర్మస్వరం అరుపుగా మారాల్సి వస్తుంది. అందుకే అది ఆటోఇమ్యూన్ డిసార్డర్ కావచ్చు. తెలుసా, అది మర్మస్వరంగా మొదలైంది. ఇప్పుడు మాత్రం దాన్ని నిర్లక్ష్యం చేయడం సాధ్యపడడం లేదు.
అవును, దానికి నేను అంగీకరిస్తాను. ఆటోఇమ్యూన్ వ్యాధి అనేది ఒక్క రాత్రిలోనే జరిగిపోయే ప్రక్రియ కాదు. నేను నా క్లయింట్లకు ఎప్పుడూ ఇదే చెబుతాను, మీరు ఎంతకాలంగా అనారోగ్యంగా ఉన్నారు? దానికి సమాధానం ఎప్పుడూ రెండు భాగాలుగా ఉంటుంది. చాలా కాలంగా ఏదో తప్పు జరుగుతోందన్న భావన ఉంటుంది.
ఆ తర్వాత ఒకరోజు ఆ డయాగ్నోసిస్ జరిగిన రోజు వచ్చింది. మరియు సాధారణంగా ఆ రెండు రోజులు ఒకే రోజు కావు. కొన్నిసార్లు నెలలు, సంవత్సరాలు, ఇంతకంటే ఎక్కువ దూరంగా కూడా ఉండొచ్చు, తెలుసా, ఒక ఆలస్యం ఉంటుంది. కాబట్టి ఈ ఇన్ఫ్లమేషన్ అనేది స్పష్టంగా అది క్రమంగా పెరుగుతుంది. ఇది కేవలం ఒక్కటి మాత్రమే కాదు అనేది స్పష్టంగా తెలుస్తోంది. ఇది కాలక్రమంలో వచ్చే ఒత్తిడే అని స్పష్టంగా తెలుస్తోంది. కాలక్రమంలో మనం సరైన దారిలో లేకపోవడమే ఈ సమస్యలకు కారణమవుతుందని స్పష్టంగా తెలుస్తోంది. కొన్నిసార్లు ఈ విషయాలు అంటే వీజ్ ఊడిపోవడం లాంటి సందర్భాల్లో ఇది కాలప్రశ్న మాత్రమే. మనం అంటే మీరు 18 ఏళ్ల వయసున్న క్లయింట్తో కూడా పనిచేశారు కదా. మాకు అంతకంటే చిన్న వయసు ఉన్న క్లయింట్లు కూడా ఉన్నారు. మరియు మాకు 70లు, 80ల వయసులో ఉన్న క్లయింట్లు కూడా ఉన్నారు. ఇది జరుగుతున్న దాన్ని మీరు చూడవచ్చు. ఈ ప్రక్రియ జరుగుతున్న దాన్ని మీరు చూడగలరు. మరియు ట్రిగ్గర్ ఆన్ అయినప్పుడు, ప్రజలు ఈ ట్రామాను నిజంగా ఎదుర్కొంటున్నప్పుడు, వాళ్లకు ఆటోఇమ్యూన్ వ్యాధి, ఇన్ఫ్లమేషన్, జీర్ణ సంబంధిత సమస్యలు వస్తున్నప్పుడు, అవి బయటపడుతున్నప్పుడు ప్రతిసారి మీరు వాళ్లను అడిగితే ఏదైనా సరిగా లేదు అనిపిస్తుందా అని, ఏదైనా సరిగ్గా లేదనిపిస్తుందా, వాళ్ళ గట్ ఫీలింగ్లో, వాళ్ళ సహజ స్పందనలో అవును అని చెబుతారు. సమాధానం అవునే.
అవును. ఇదే మనం చేస్తుంటాం కదా. అందుకే మీ ప్రోగ్రాం పేరు మైండ్ గట్ నాకు చాలా నచ్చింది. ఎందుకంటే మనసు ఎంతగా గట్పై ప్రభావం చూపుతుందో, అవి కలిసి ఎలా పనిచేస్తాయో, మనం ఆ అంతర్గత భావనను ఎలా నిర్లక్ష్యం చేయమని నేర్పించబడామో చాలా మంది తక్కువగా భావిస్తారు. మనం మనల్ని మనమే ఏదైనా విషయాన్ని ఒప్పించుకోవచ్చు లేదా తిరస్కరించుకోవచ్చు. అది కూడా.
ఇది రోగనిరోధక శక్తిపై ప్రభావం చూపుతుందా?
మీరు రోజంతా 24 గంటలు ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లో ఉంటే దానికి శరీరం ఎలా స్పందిస్తుంది? కాబట్టి మీలోనే భద్రతను కనుగొనడం, దాన్ని స్వీకరించడం ముఖ్యం. అప్పుడు మీరు ట్రామాకు బలై అనుభవించాల్సిన అవసరం ఉండదు. మీ స్వంత ఆలోచనలను నియంత్రించుకోవచ్చు. ఇది కష్టం కానీ మనందరికీ జన్మ హక్కు.
సరే, మనందరికీ అది అర్హత ఉంది.
మనం కూడా దానికి అర్హులమే. వాళ్లకు అది అర్హత ఉందని గుర్తు చేయడం మనం వారికి ఇవ్వగలిగిన సహాయం.
ఇలాంటి విషయాలను లోతుగా చర్చించడం వల్ల మనం అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇన్ఫ్లమేషన్కు మూలంగా ఉన్న గట్ మైక్రోబయోమ్ సమస్యను పరిష్కరించడంలో మనం ఇప్పటికే మంచి పని చేస్తున్నాం. అలాగే వ్యాధిని కలిగించే దృక్కోణాలు, ప్రవర్తనలను మార్చేందుకు కూడా ప్రయత్నిస్తున్నాం. అదే విధంగా మనం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలపై మాకు ఇంకో 13 వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఎక్కడ నుంచి ప్రారంభించాలో తెలియని మీకు తెలిసిన వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. కొన్నిసార్లు వాళ్లతో చర్చను ప్రారంభించడం మాత్రమే కూడా వాళ్ళ ఆరోగ్యంపై దృష్టికోణాన్ని మార్చడంలో సహాయపడుతుంది. చివరిగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎప్పటిలాగే నేను doctor Chanu Dasari, mind gut immunity clinic. తదుపరిసారి కలుద్దాం.